షేర్స్ని కొంటాము, అమ్ముతాము, మీ తరఫున మేము ట్రేడింగ్ చేస్తాము అని చెప్పేసి మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ రిలయన్స్ షేర్, టాటా షేర్ కొన్నామంటే నెక్స్ట్ డే కొన్నదానికి twenty percent, thirty percent, fifty percent
ఉన్నటువంటి కంటే ఎక్కువ విషయాలు కూడా బయటకు వస్తున్నటువంటి తరుణంలోనే ఈ మన ఒక పోలీస్ వ్యవస్థ, అటువంటి పోలీస్ వ్యవస్థ ద్వారా మన అందరినీ కాపాడడానికి మేము మీ ముందు ఉన్నా ముందు ఉంటాము అనేటటువంటి ప్రతిజ్ఞతో వచ్చి మనకు అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉండేటటువంటి శాఖలో
కానీ సైబర్ నేరాలు పెరిగిపోతున్న దృష్ట్యా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఈ అవగాహన మనం మనలో ఎలా మన అరికట్టాలి, ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు అధ్యక్షురాలు. మరి సమయం కొంత.
మన్నించి ప్రస్తుత రాష్ట్రం కానీ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ క్రైమ్కి సంబంధించి అనేక రకాలుగా మనం అందరం మోసపోతున్నాం. ఎంత మనం సోషల్ మీడియాలో చెప్తున్నా కూడా తప్పులు జరుగుతూనే ఉన్నాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము ఆర్యవైశ్య సంఘం డిఎస్పీ గారిని సంప్రదించి, సార్ మీరందరూ ఇక్కడికి విచ్చేసి మా మీ యొక్క సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందని చెప్పి మేము చెప్పగానే ఇక్కడికి వచ్చినందుకు మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. తప్పకుండా మా వంతుగా మీరు ఇచ్చే సలహాలను బట్టి ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కూడా వ్యాపార రీత్యా మనుగడ సాగిస్తాం కాబట్టి మనకు ఎన్నో మోసాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మనం చూస్తున్నాం మీడియా మాధ్యమాల ద్వారా కానీ సెల్ ఫోన్ల ద్వారా కానీ మనకు నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనకు కంటికి కొట్టే విధంగా ప్రతి చోట మనందరికీ కూడా కంటికి కనిపిస్తుంది. కానీ ఇంత మనకు మెసేజ్ వచ్చినా ఇంకా మనము నేరాలకు సైబర్ నేరగాళ్ళ చేతిలో మనకు వ్యాపార రీత్యా మోసపోవడం అంటూ కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని ఎట్లా అరికట్టాలనే ఉద్దేశంతో పెద్దలు ఈరోజు మన ముందుకు వచ్చి మన సంఘ ఆహ్వానం మేరకు వారు వచ్చి మన యొక్క మేలు కోరే విధంగా వారు కొన్ని సూచనల సలహాలు చేయడానికి మన దగ్గరకు వచ్చారు. కాబట్టి వారి సూచనలన్నీ పాటించుకుంటూ వ్యాపార రీత్యా మనం ఎక్కడ కూడా మనకు ఇబ్బందులు కలగకుండా ఈ సైబర్ నేరగాళ్ళ చేతిలో పడిపోకుండా ఉండడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చెప్పొద్దు, అవునా? తర్వాత ఇది కార్యక్రమం ఏంటంటే cyber cyber crime awareness program. Awareness అంటే అవగాహన కలిగి ఉంటే క్రైమ్ నుంచి మనం దూరంగా ఉండవచ్చు. కరెంటు వైర్ను ముట్టుకుంటే కదా, బొగ్గు పట్టుకుంటే నల్లటి మసంటుందని మనకి తెలిస్తే మనం బొగ్గు పట్టుకుంటాం, అంతేనా కదా? జస్ట్ అంతే సింపుల్. ఇది అవేర్నెస్ ఉంటే మనం క్రైమ్ని ప్రివెంట్ చేయవచ్చు. అవేర్నెస్ కోసం మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఒకతను చీకటి రాత్రిలో అతను వచ్చి అతను ఫిజికల్గా మన ఇంటికి రావాలి, మన ఇంట్లోకి రావాలి. మన వస్తువు దొంగతనం చేయాలంటే సైకిల్ కానీ, మోటార్ సైకిల్ కానీ, కరెంట్ మోటార్ కానీ ఏదైనా సరే ఇంట్లో బీరువాలో చేయాలంటే, దొంగతనం చేయాలంటే అతను మన వద్దకి రావాలి. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. కాలక్రమేణా వైట్ కాలర్ అఫెన్స్ వచ్చింది. వైట్ కాలర్ అఫెన్స్ అంటే ఏదో జాబ్ ఫ్రాడ్ అట్లాంటివి కూడా పేపర్ ఒక ప్రకటన చేసి మీకు ఉద్యోగాలు కల్పిస్తాము, మీరు జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ మీకు మీరు డిపాజిట్ చేయండి, ఉద్యోగం ఇస్తామని చెప్పి అంటే ఒక వెయ్యి మంది త్రీ హండ్రెడ్ రూపీస్ కనుక డిపాజిట్ చేస్తే అట్లా కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు అవుతాయి. ఆ మాదిరిగా క్రైమ్ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది, కాలాంతరంగా మార్పు చెందుతూ ఉంది. ఇప్పుడు మీ యొక్క చేతిలో మొబైల్ ఫోన్ ఉంది అంటే మీరు ప్రతి ఒక్కరు కూడా సైబర్ క్రైమ్ కి గురి అయ్యే అవకాశం ఉంది, అవునా కదా? అతను మీ దగ్గరికి రాడు, ఎక్కడ ఉంటాడు, ఏ రాష్ట్రంలో ఉంటాడో తెలియదు, ఏ దేశంలో ఉంటాడో కూడా తెలియదు. ఇట్లాంటి సైబర్ క్రైమ్ గురించి ఎన్నో మీకు అవగాహన ఎక్కడికైనా వస్తున్నాయి, పేపర్లో న్యూస్ వస్తుంది, మీడియాలో కూడా వస్తుంది, కానీ దాన్ని మనం దాని గురించి పట్టించుకోము. అవగాహన కలిగి ఉంటే మనం ఆ క్రైమ్ గురి కాకుండా మనం ప్రివెంట్ చేయవచ్చు. దురాశ ఉండదు. షేర్ మార్కెట్లో పెడతాము, ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, రేపటికల్లా టూ థౌజండ్ ఇస్తుంది అని చెప్పి అంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు చాలా మంది కూడా అంటే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. మీకు మీకు తెలిసిన కేసు కూడా ఇట్లాంటివి ఒకటి వచ్చి ఉండొచ్చు. వచ్చినా మీకు ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అంటే ఒక రోజులో, రెండు రోజుల్లో పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయలు ఎట్లా ఒక్కొక్క రకాల చాలా ఉన్నాయి, కొన్ని వందల రకాల ఫ్రాడ్స్ ఉంటాయి. దాంట్లో ఇంపార్టెంట్ ఇప్పుడు కరెంట్ గా జరిగే వాటిని కొన్నింటిని మీకు చెప్తాను. ఒక్కొక్క ఫ్రాడ్ గురించి ఒకటి ఒకటి రెండు నిమిషాల గురించి మీకు చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అంటే మీరు ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు రేపటికల్లా ఒక ఐదు వందలు పెరుగుతుంది, పదిహేను వందలకి రెండు వేలు అవుతాయి, రెండు వేలు అయితే మూడు వేలు అవుతాయి ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అని ఇట్లా చెప్తా ఉంటారు. లేదంటే మాది ఒక అద్భుతమైన ఒక కంపెనీ ఉంది, మల్టీనేషనల్ కంపెనీ, దాంట్లో మీరు ఫ్రాంచైజీ పెట్టండి, జస్ట్ థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయండి, మీకు మంత్లీ టూ ల్యాక్స్ ఇస్తామని చెప్పి. అంటే ఏదైనా సరే రకరకాల పేరుతో మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, అబ్నార్మల్ గ్రోత్ అని చూపిస్తారు. అంటే అసాధ్యం అది. దాదాపుగా ప్రపంచంలో.
టీచర్ కూడా అందరు రావాలంటే టీచర్.
ఈ సాయంకాల సమయంలో ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.